హాయ్ హలో నమస్తే, గుడ్ మార్నింగ్ వ్యూవర్స్. నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక బిగ్ breaking news ఏంటిదంటే అసలు kcr పైన కేసు పెట్టమన్నది హైకోర్టు. ఎందుకు మరి ఏం విషయాలు అనేది తెలుసుకునే ముందు మన వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. ఒకసారి ఇక వివరాలకు వెళ్తే kcr మీద కేసు నమోదు చేయండి హైకోర్టు. బీఆర్ఎస్కు చెందిన ఎక్సలెన్స్ సెంటర్ ఏర్పాటు కోసం గత ప్రభుత్వం హెచ్వైడిలో కోకాపేటలో పదకొండు ఎకరాల స్థలం కేటాయింపు విషయంలో ఆ పార్టీ అధ్యక్షుడు kcrపై కేసు నమోదు చేయాల్సిందిగా హైకోర్టు ఆదేశించింది. అలాగే అప్పటి రెవెన్యూ సెక్రటరీ నవీన్ మిట్టల్ ప్రధాన కార్యదర్శి పైన కూడా కేసులు నమోదు చేయాలని రాష్ట్ర ఏసీబీ డైరెక్టర్కు జనరల్ జనరల్ను ఆదేశించింది. తదుపరి విచారణ మరో petition number forty five by twenty ఫోర్తో attach చేసిన చేస్తున్నట్లు డివిజన్ బెంచ్ క్లారిటీ ఇచ్చింది అని తెలిసింది చెప్పింది క్లారిటీ ఇచ్చిందని చెప్పింది. అది ఏంటిది అసలు వాస్తవానికంటే హెచ్వైడీలో కోకాపేట ఎక్సలెన్స్ సెంటర్ ఏర్పాటు కోసం గత ప్రభుత్వం హైదరాబాద్లో కోకాపేటలో పదకొండు ఎకరాల స్థలం కేటాయించిందట. ఆ పార్టీ అధ్యక్షుడు kcr పైన అప్పుడున్న రెవెన్యూ సెక్రటరీ నవీన్ మిట్టల్ పైన కూడా కేసు నమోదు చేయాలని హైకోర్టు ఆదేశించింది. ఎవరిని ఏసీబీని ఆదేశించింది. అయితే దంతాలు లేని పులి నిజంగా వీళ్ళు కేటీఐ వీళ్ళు ఎట్లా చెప్తా ఉన్నారంటే పులి బయటకు వస్తూ ఉన్నది, పులి బయట పులి బయటకు వచ్చుడు కాదు, పులి బయటకు రాకముందే లోపలికి పోయేటట్టుంది. మీరు ఇట్లనే రెచ్చగొట్టి అసలు మీరే నిజంగా kcr ఇప్పుడు కేసీఆర్ను రాకముందే బయటకు రాకముందే వీళ్ళే లోపలేసేటట్టున్నారు. kcr చేసిన అవినీతి అంతా ఇంత కాదు, ఏదో పులి బయటకు వస్తుంది. నిజంగా kcr అనేది మళ్ళీ రాజకీయాలకు రాడు కాదు, అది నామమాత్రం మర్చిపోవాలంతే. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే నిజంగా కనుమరుగు కాకుండా వీళ్ళు కవరేజ్ చేస్తూ ఉన్నారు అన్నట్టు, మళ్ళీ kcr అత్తే ఏం చేస్తాడో ఏమో అవుతుంది, ఏమో చేయబోతాడు, నిజం ఏమవుతుంది? kcr ఇన్ని రోజులు తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణలో లేడా? ఎటన్నా బయటకేండా? kcr ఉద్యమ సమయంలో తెలంగాణకు నిజంగా తెలంగాణ కోసం పనిచేసిన విషయము ఎంతో కొంత ఉండవచ్చు, కానీ తెలంగాణ వచ్చిన తర్వాత సీఎం అయిన తర్వాత ఫామ్ హౌస్కే పరిమితమైంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడికైనా వచ్చిండా, ఏదైనా అన్యాయం జరుగుతూ వచ్చిండా? అక్కడ కొండగట్ల ఏది అంతమంది చనిపోయారు వచ్చిండు ఎప్పుడైనా? తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వచ్చిండు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వచ్చిండు, బయట తిరిగిండు. kcr ఎందుకు తిరగలేకపోయిండు? మరి ఇప్పుడు ఈయన బయటకు వస్తే మళ్ళీ ఏమవుతుంది? ఏం కాదు, ఏమవుతుంది? ఈయన అక్రమాలు బయటకు వస్తున్నాయి. అందుకని వీళ్ళేదో కవర్ చేయడానికి పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, నిన్నాక మొన్న మెదక్కు సంబంధించిన ఎమ్మెల్యేలు కొంతమంది పోయి, మెదక్ పార్లమెంటుకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా కొంతమంది పోయి ఏది సీఎం రేవంత్ రెడ్డిని కలిసినట్టు చూసినాం మనం. అయితే దాని తదుపరి దాని తెల్లారే మళ్ళీ నిన్ననే వాళ్ళతోనే ప్రెస్ మీట్ పెట్టించిండు, అభివృద్ధి కోసం ఎవరైనా కలుస్తారు కలుస్తారు బరాబరు. వాళ్ళే చెప్తారు కదా మేము సీఎంను అడగంగానే అపాయింట్మెంట్ ఇచ్చినని. కనీసం మీ ఇప్పుడు అంతకుముందు చేసిన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎప్పుడన్నా మంత్రులతో కలిసిండా? మంత్రులను కలిసే అవకాశం ఉందా? బోర్న ఏడ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏది ఈటల రాజేందర్ చెప్పలేదా? హరీష్ రావుకు కూడా కల కలిసే అవకాశం లేకుండే అంతకుముందు. అట్లా పరిపాలన చేసిరు మీరు. అంటే ప్రజలు మీ వైపు ఉన్నారని అప్పుడు ఇష్టం ఉన్నట్టు హవా నడిపించారు. కానీ ప్రజలు ఒక్కసారి వె వెనుదిరిగి బయటకు వచ్చేసరికి నిజంగా మీకు తీర్పు వ్యతిరేకంగా ఇచ్చేసరికి తట్టుకోలేకపోతున్నారు.
kcr బయటకు వస్తే ఏమైతే ఏం కాదు, kcr మీద అవినీతే బయటకు వస్తుంది, kcr ఉన్న అవినీతే బయటకు వస్తుంది. నిజంగా చెప్తున్నా కదా, హరీష్ రావుకును కేటీఆర్కు పక్కా గొడవలు అవుతున్నాయి అంతర్గతంగా. నిజంగా వాళ్ళిద్దరు కుమ్ములాట అయింది, కుమ్ములా కుమ్ములాడుకుంటారు ఇప్పటికి కూడా. అసలు ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నిజంగా పార్టీ ఉంటుందా చిదా మొత్తం విచ్ఛిన్నమవుతుంది అనేది కూడా తెలియని పరిస్థితి. జస్ట్ ఏదంటే పార్టీ కార్యకర్తలను, ఎమ్మెల్యేలను, ఎంపీలను గెలిపించుకోవాలి, ఎంతో కొంత గెలిపించుకొని అక్కడ నిజంగా ఏది బీజేపీ అధిష్టానం ముంగట ఏదో ఫోజు కట్టాలనే ఉద్దేశం కొద్దే, నిజంగా అక్కడ తాకట్టు పెట్టాలనే ఉద్దేశం కొద్దే వీళ్ళు ఏదో ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలారా, బీఆర్ఎస్ పార్టీ అనేది నిజంగా తెలంగాణ తెలంగాణలో ఇక ఉండదు, రాబోదు కూడా, అధికారంలోకి రాబోదు. వీళ్ళేదో మళ్ళీ ఇక నినాకమన్న కొందరు జర్నలిస్టులు మాస్తా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటిదంటే ఏదో ఇక ఏ ఏది ఆరు నెలల్లో మళ్ళా kcr ఏ ఎక్కడి నుంచి వస్తాడు అంటే ప్రజా తీర్పును వ్యతిరేకిస్తారా మీరు? ఏం చేయాలి? ఆరు నెలలు ఎట్లా సాధ్యమవుతుంది? ప్రజలు ఇచ్చిన తీర్పు ఇప్పుడు అవునన్నా కాదన్నా ఐదు సంవత్సరాలు ఉండాలి కంపల్సరీ. ఇప్పుడు kcr లేడా? ఆ పరిపాలన చేతకాకనే ఆరు నెలల ముందు ఏది ముందస్తు ఎన్నికలకేండు, వ్యతిరేకత పెరుగుతుంది మా మీనాని ఫస్ట్ టైం పోలేదా? ఒకటేసారికి నిజంగా ముందస్తు ఎన్నికలకు ఎందుకు పోవాల్సి వచ్చింది? పరిపాలన కరెక్ట్ లేకనే కదా. ఓసారి గెలిచిన తర్వాత మొత్తం అసలు వాస్తవానికి రెండో టర్మే కేసీఆర్ని ఇంటికి పంపిస్తే ఇంత గందరగోళం జరగపో, ఇన్ని కోట్ల అప్పులు జరగపో, అప్పుడే బయటపడుతుండే ఇలా భాగవతం అంతా. కానీ తెలంగాణ ప్రజలు రెండోసారి నిజంగా కన్ఫ్యూజన్లో ఓట్లు వేసారు అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి. ఇప్పుడు పక్క క్లారిటీ కొద్ది వేసారు. kcr బయటకు వస్తే ఏం జరగదు. దయచేసి తెలంగాణ ప్రజలారా గమనించుకోండి, ఒకసారి గమనించండి. రాష్ట్ర రాజకీయాలు నిజంగా తెలంగాణ ప్రజలు కేసీఆర్ని అద్దనుకునే కేసీఆర్ని అద్దనుకునే కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నారు. కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్న తర్వాత వీళ్ళు కొందరు ఏం చేస్తూ ఉన్నారంటే బీఆర్ఎస్ పార్టీని లేపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే రాష్ట్ర జాతీయ పార్టీ ఏది బీజేపీ ఉన్నది, ఇక్కడ లోకల్ పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఉన్నది కాబట్టి నిజంగా బీఆర్ఎస్ పార్టీని లేపే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బీజేపీ నిజంగా బీఆర్ఎస్ పార్టీ స్థానాన్ని ఆక్రమించనుంది రానున్న రోజులలో, ఇది వాస్తవం అంతే. వందకు వంద శాతం అదే జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోతుంది. ఉన్నోళ్ళు మొత్తం ఏదైనా బీజేపీలక కాంగ్రెస్లక ఓడి తప్పితే వీళ్ళ వేరే గత్యంతరం లేదు. వీరు చేసిన అన్యాయం అటు ఉంటుంది. అంటే వీళ్ళు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఎంతవరకు చేసారో అంతకన్నా త్రిబులు డబుల్ రెట్టింపు వీళ్ళు దోచుకున్నారు బినామీల పేరుతోని. ఇక మిత్రులారా, ఈ వీడియోని అయితే ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మళ్ళానైతే బీఆర్ఎస్ అచ్చుడు అనేది కల్లా, ఇది మర్చిపోవాలి. తెలంగాణలో బీఆర్ఎస్ అనేది రాదు, అధికారంలోకి కాదు. అసలు ఎంపీ స్థానాలు ఒకటి రెండు గెలిస్తేనే ఎక్కువ. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి.